అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పూజ్యులు, పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి సూచనలతో, మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు జిల్లా పార్టీ నాయకులు, మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు, దర్శి మాజీ ఎమ్మెల్యే పెద్దలు పాపారావు గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ పిచ్చయ్య గారు, అలానే పదకొండు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మరియు మరియు మా దర్శి నియోజక పరిశీలకులు తమ్ముడు బ్రహ్మం చౌదరి గారు, వీళ్ళందరి సూచనల మేరకు, కార్యకర్తల అభిప్రాయం మేరకు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. పార్టీ గతంలో ఏ బాధ్యత ఇవ్వనప్పటికీ కూడా లోకేష్ గారి యువగళంలో కానీ, కనిగిరి సభకు కానీ, రాకదలిరా సభకు కానీ, భువనమ్మ గారి పర్యటనలో కానీ మిత్రులు మన బ్రహ్మం చౌదరి గారి సహకారంతో బ్రహ్మాండంగా కార్యక్రమాలను పూర్తి చేసాం. ఇప్పుడు ఇచ్చిన బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వర్తిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నూట డెబ్బై ఐదులో నూట ఇరవై అరవై సీట్లు సాధించబోతా ఉంది. అందులో దర్శి నియోజకవర్గం ఖచ్చితంగా కూటమి అభ్యర్థి విజయం సాధించబోతా ఉన్నారు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఈరోజు మీరు పేపర్ చూస్తుంటారు, ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఉద్యోగాలు ఎటు ఇవ్వలేదు ఈ సచ్చు ప్రభుత్వం. కనీసం తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించినటువంటి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ కంటిన్యూ చేసి ఆ ఉద్యోగాలు భర్తీ చేయలేక అన్ని అవకతవకలు చేసి కోట్లాది రూపాయల కుంభకోణం చేసి ఈరోజు నిరుద్యోగులు రోడ్డు మీద పడేసిన ఈ ప్రభుత్వం. ఆ విధంగా నిరుద్యోగులు డిఎస్సి లేదు, పోలవరం లేదు, రాజధాని లేదు, ఒక డెవలప్మెంట్ లేదు. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దెనింపడానికి రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలతో పాటు ఉద్యోగ వ్యాపార వర్గాలు, వ్యాపారస్తులు, అలానే వ్యవసాయదారులు, వ్యవసాయకులు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇది దర్శి నియోజకవర్గంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. పార్టీ ఏది నిర్ణయించినా నన్ను ప్రజెంట్ ఇన్ఛార్జిగా ఇచ్చున్నారు. రేపు పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా క్యాండిడేట్గా, ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా ఆ క్యాండిడేట్ విజయానికి సహకరిస్తాను. నాకు ఇస్తే ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాను. దర్శి నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాన వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. నాకు నా పాత విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ దర్శి నియోజకవర్గాన్ని వంద శాతం గెలుపు వైపు తీసుకెళ్తాం. అలానే జనసేన, బీజేపీ మిత్రులందరూ కూడా మాకు కలిసి వస్తున్నారు. బ్రహ్మాండమైన క్యాడర్ని ఈరోజు మీరు చూశారు. ఊరక ప్రెస్ మీట్ అని పిలిపిస్తే నిన్న ఒకరోజు చెప్పాము, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రెండవ పది రెండవ పదిహేడవ తారీఖు బ్రహ్మాండమైన సభ జరగబోతా ఉంది. ఆ సభకి సన్నాహకంగా ఈ మీటింగ్ పెట్టాం. నిన్న ఒక కాల్ ఇస్తే ఈరోజు చూసారు ఎంతమంది కార్యకర్తలు వచ్చారు. అది తెలుగుదేశం పార్టీ, అది దర్శి నియోజకవర్గం.
మరొకసారి అందరికీ కూడా మా మిత్రులు, ముఖ్యంగా మా మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా కరడుగట్టిన తెలుగుదేశం వాదులు, వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఏమన్నా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటాం, వాళ్ళందరితో కూర్చుంటాం. వాళ్ళందరూ మా తమ్ముళ్ళు, మా మిత్రులు, ముఖ్యంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఏమైనా ఉంటే సర్దుబాటు చేసుకుంటాం, అందరం కూర్చుంటాం. మా నియోజకవర్గ పరిశీలకులు బ్రహ్మం చౌదరి గారు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో కూర్చుంటాం. ముందు ఏదైనప్పటికీ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం. అది నా విషయంలో కావచ్చు, మా పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో, ఈరోజు ఇన్ఛార్జిగా నాకు తీసుకున్నారు, రేపు నాకు టికెట్ ఇచ్చినా కాదమ్మా ఇంకో విధంగా అని చెప్పినాక ఏదైనప్పటికీ కూడా ఒక సిన్సియర్ కార్యకర్తగా ఆయన చెప్పిన మాట అందరూ వింటాము, అందరూ సహకరిస్తాం. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు అందరూ అందరు పార్టీ అధ్యక్షులు వచ్చారు, మాజీ అధ్యక్షులు వచ్చారు, గ్రామ గ్రామాల నుంచి అందరూ తరలి వచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర thank you అండి. లోపల.